ఇక నాలుగవదండి సత్వాపత్తి. సత్వాపత్తి అంటే సత్వగుణం అండి. సరే, మూడు గుణాలు ఉంటాయండి, తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఆ సత్వగుణం చక్కగా, సత్వం యొక్క లక్షణం ఏమిటి చెప్పండి? ఆ శాంతము, శమదమాదులు, ఇంద్రియ నిగ్రహం, పరోపకారం, ఇటువంటి చక్కని గుణాలన్నీ దాంట్లో ప్రవేశిస్తాయి సత్వగుణంలోనండి. ఆ సత్వాపత్తి. ఇక అసంశక్తి. అసంశక్తి అంటే నాన్ అటాచ్మెంట్. ప్రపంచంలో వ్యవహరిస్తూ ఉంటాడే కానీ తగులుకోడండి. తామరాకు మీద నీటి బిందువు ఎట్లా ఉంటుందో, జనక మహారాజు ఎట్లా రాజ్యం పరిపాలించాడో ఆ విధంగా వ్యవహారం చేసుకుంటాడు. ఆ స్థితిలో దాని పేరు అన్అటాచ్మెంట్, అసంశక్తి. ఇక ఆరవదండి పదార్థ అభావన. అది ఇంకా సాధన గనక తీవ్రమైతే ఈ ప్రపంచ వస్తువులు వాడు దాని మీద దృష్టి ఉండదండి. ఎప్పుడు ఆ నిర్వికల్ప సమాధి ఆ స్థితిలోనే బాగా ప్రాక్టీస్ చేస్తుంటాడు. దీని పేరు పదార్థ అభావన. ఇవి ఎదురుగుండా ఉన్నప్పటికీ కూడా వాడికి గోచరించవండి. ఆ ఎట్లా స్వప్నం, రాత్రి కలలో ఉండేటువంటి వస్తువులు ఉన్నప్పటికీ అవి నిజమని చెప్పి మేలుకున్న తర్వాత ఎట్లా వాడు ఒప్పుకోడో, అదేవిధంగా ప్రపంచం ఎదురుగుండా కనిపిస్తున్న ఇదంతా ఇంద్రియముల యొక్క వ్యవహారం, ఇది కల్పితం, నా స్వరూపం సచ్చిదానంద స్వరూపం శాశ్వతం అని చెప్పి గమనించుకుంటాడు. దీని పేరు పదార్థ అభావన. ఇక ఏడవదండి తురీయం. ఆ తురీయం అంటే సూపర్ కాన్షియస్. అది బాగా మేలుకుని ఆ స్వస్వరూపంలో నిలకడ కలిగి ఉంటాడండి. ఇది బాగా అభ్యాసం చేయాలండి. ఎంత ఆనందం కలుగుతుందంటే చెప్పడానికి లేదు. దుఃఖం రహితమైపోయి పరిపూర్ణమైనటువంటి ఆనందం. ఎప్పుడైనా గనక ఒక్క క్షణం ఆ ఆ స్థితిలో కనుకుంటే ఆ నెత్తినున్న బరువు అంతా కూడా పోతుందండి. ఏది? ఈ సంసార తాపాలు అన్ని తొలగిపోతాయి, పరమానందం కలుగుతుంది. మళ్ళీ ఎప్పుడెప్పుడు అటువంటి స్థితి కలుగుతుందా అని చెప్పి వాడు తల్లడిల్లిపోతుంటాడండి. చూసారా ఎట్లా ఉంటుంది తెలిసిన? ఇప్పుడు ఒక దూడ, దూడకి ఆ పాలు పాలు తాగటానికి పంపించండి తల్లి దగ్గరికి. ఏది? గోవు. ఆ ఆవుకి పాలు తాగుతుంటుంది దూడ. అప్పుడండి తాగనివ్వరండి. ఆ ఇంట్లో పాలు పిండుకునే వాళ్ళండి అన్ని పాలు దూడకి ఇవ్వరండి. ఏమండి ఇస్తారా చెప్పండి? కొంచెం చేపుతుంది. ఆ తల్లి చేపంగానే పాలు లాగేస్తారండి. సరే, లాగి ఒక కర్ర కట్టేస్తారు, గుంజ కడతారు. ఆ లాగేటప్పుడు దూడ ఏమనుకుంటుంది చెప్పండి? ఆహా, అమృతం తాగుతుంటే వీళ్ళెవరో దౌర్భాగ్యులు నన్ను దూరంగా తీసేస్తున్నారు అని తిట్టుకుంటూ ఉంటుందండి పాపం. చూడండి ఎంత ఆనందం, ఆ తల్లి పాలు తాగుతుంటే వీడు లాగుతుంటాడు. చూచారా? ఆ విధంగా ఎవరైనా బాగా ధ్యానంలో ఉండేవారిని పిలిచి ఏమండి ఏమండి రాండి, మీతో మాట్లాడాలి, భోజనం తినండి, ఈ విధంగా ఎన్ని పలికినా కూడా వారి మనస్సు దాని మీదకి పోదండి. ఎందుకంటే ఆ దూడ తల్లి పాలు తాగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, అంత ఆనందంగా ఉంటుంది. ఈ బాహ్యమైనటువంటి విషయముల మీద మనస్సు పోనే పోదండి. సరే, యం లబ్ధ్వా చ అపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. పరమ లాభమైనటువంటి ఆ స్వరూపం ఎందుకు అనుభవించకూడదని పెద్దలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు వశిష్ఠుల వారు చివరిదైనటువంటి భూమిక, దీని పేరు సప్త జ్ఞాన భూమికలండి. ఏడు అంతస్తులు చెప్పినారు. చివరిదైనటువంటి తురీయం ఈ జీవితంలోనే అనుభవించడానికి ప్రయత్నం చేయాలండి. చక్కగా ఒక్కొక్క సాధన చేసుకుంటూ రాగా రాగా ఆ ఫైనల్ ఆ ఫైనల్ అయినటువంటి ఆ తురీయం ఆ అభ్యాసంలోకి వస్తుందండి. దీన్ని చక్కగా అభ్యసించమని ఈ రోజు వశిష్ఠుల వారు ఆ రామచంద్రునికి చక్కని హితబోధ చేసి ఈ మూడవ అధ్యాయం పూర్తి చేసినారు. రేపటి దినం నాలుగవ అధ్యాయం స్థితి ప్రకరణం ప్రారంభం.